అతిథి, విశిష్ట అతిథి డాక్టర్ మురహర్రావు ఉమా గాంధీ. ఈమె కలం పేరు రాగమాల. ఈమె విశాఖపట్నం నివాసి. ఎంఏ, ఎంఈడి, ఎంఫిల్, పిహెచ్డి పట్టాలని స్వర్ణ పతకంతో అందుకున్నటువంటి విద్యావేత్త. వృత్తిపరంగా ప్రస్తుతం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నటువంటి సాహితీవేత్త. ప్రవృత్తిపరంగా ఆర్ట్ ఆఫ్ లివింగ్ మరియు యోగ ధ్యాన శిక్షకురాలు. రచయితగా ఆంగ్లం నుండి తెలుగులోకి మూడు అనువాద కథల పుస్తకాలు గోవా, చిక్ చికా చిక్, నీలు పీలు, అలాగే తన స్వీయ రచనల్లో పాలపుంత బాలగేయాలు, రాధా మాధవీయం, రాగమాల, పదనిసులు అనే పుస్తకాలని ఆమె ప్రచురించారు. కేవలం పుస్తకాల్లో ఉన్న పాఠాలను ఉన్నది ఉన్నట్లుగా చెప్పడమే కాకుండా ముందు పిల్లల్లో ఉన్నటువంటి బెరుకుని, భయాన్ని పోగొట్టడం, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి వారికి దగ్గరవడం, వారిలో తెలుగు భాష పట్ల, సంస్కృతి పట్ల అనురాగం, ఆసక్తి, ఆలోచన, అవగాహన కలిగేటట్లుగా వినూత్నంగా బోధించటం, ఫలితాలు సాధించటం, ఇది డాక్టర్ ఉమాగాంధీ గారి ప్రత్యేకత. అందుకే ఈమెను గౌరవ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ఇరవై ఇరవై మూడులో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం అందుకునేటట్టుగా చేసింది. అంతేకాకుండా స్వచ్ఛ పురస్కారం, వాసాల నరసయ్య బాల సాహిత్య రాష్ట్ర పురస్కారం, ఢిల్లీ సేవా సంస్థ ఫ్రెండ్షిప్ ఫోరం వారిచే భారత్ ఎక్సలెన్స్ పురస్కారాలు కూడా ఈమె అందుకున్నారు. సామాజిక స్పృహతో కూడినటువంటి విద్యావేత్త, అంకిత భావంతో తన బాధ్యతలను దశాబ్ద కాలంగా నిర్వహిస్తున్నటువంటి దశాబ్దాల కాలంగా నిర్వహిస్తున్నటువంటి కార్యదక్షురాలు, రచయిత, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కార గ్రహీత డాక్టర్ మురహర్రావు ఉమాగాంధీ గారికి తానా ప్రపంచ సాహిత్య వేదిక సగౌరవంగా ఆహ్వానిస్తూ ఆమె తమ అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉమా గారు, స్వాగతం.
నమస్తే. శ్రీ గురుభ్యో నమః. ముందుగా తెలుగు తల్లి పాటతో, నేను రాసిన పాటతో ప్రారంభిస్తున్నాను. అందమైన తెలుగు, ఆనందరవళి తెలుగు, సుందర పదముల పొందిక వందిత వాగ్దేవి పలుకు, అందమైన తెలుగు, ఆనందరవళి తెలుగు. గోధూళి వేళలోన గోపాలుని వేణువున, గుమ్మ పాల వెన్నలోన ముద్దు గుమ్మ సొగసులోన, మురిపెముగా మురిసె తెలుగు, వెన్నెలలా విరిసె తెలుగు, మురిపెముగా మురిసె తెలుగు, వెన్నెలలా విరిసె తెలుగు, మధుకర కుదురక్షరమై మానస బృందావనమై, అందమైన తెలుగు, ఆనందరవళి తెలుగు, సుందర పదముల పొందిక వందిత వాగ్దేవి కొరకు, అందమైన తెలుగు, ఆనందరవళి తెలుగు.
అల్లసాని జిలుగు పులుగు రాయల రాయంచ పరుగు, తెలుగు వెలుగు కీర్తించి అమ్మ ఒడి పిలుపు తెలుగు, నెమలి నడక కులుకులోన వాన చినుకు తలుకులోన, నెమలి నడక కులుకులోన వాన చినుకు తలుకులోన, తెలుగు వెలుగు చాటినది మన ప్రాణమైన జీవనది, తెలుగు వెలుగు చాటినది మన ప్రాణమైన జీవనది, అందమైన తెలుగు ఆనందరవలి తెలుగు, సుందర పదముల పొందిక వందిత వాగ్దేవి పలుకు, అందమైన తెలుగు ఆనందరవలి తెలుగు. ఇటువంటి ఈ తెలుగుదనాన్ని ప్రపంచ సాహిత్య సంగీత సాంస్కృతిక విద్యా వేదిక నిర్వాహకులుగా తానాని ప్రపంచ వ్యాప్తం చేస్తున్న శ్రీ ప్రసాద్ తోటకూర వారికి మరియు తెలుగు తల్లి సేవలో నిరంతరము తరిస్తున్న చివురుమల్ల శ్రీనివాస వారికి, ముఖ్య అతిథులకు, మరెందరో స్ఫూర్తిదాయకులకు, మహా మహానుభావులకు, గురువులకు, మకుటాయమానమైనటువంటి మహిళా శిరోమణి ఎన్నం ఉమాదేవి గారికి నా ఈ పాట కృతులు సమర్పించుకుంటున్నాను. నా భాషే నా శ్వాస. ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి నన్ను వెన్నుతెట్టి నడిపిస్తూ ఇందరి మహానుభావుల మధ్య నడిపించిన నా తెలుగు తల్లికి పాదాభివందనం చేస్తూ నేను ముందుగా పిల్లలతో నా ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మొట్టమొదటిగా తొలి గురువుగా నేను విజయనగరం కొత్తమద్దిపేట గ్రామంలో అడుగుపెట్టడం జరిగింది. అక్కడ పాఠశాల భవనం లేదు, పక్కన పెద్ద చెరువు, ఒక పూరి పాకలో తొలి గురువుగా నేను ప్రారంభించిన రోజులు. అలాంటప్పుడు పిల్లలు ఎటు చూసినా ఆ ద్వారాలు తెరిచి ఉండడం వల్ల అటు ఇటు తిరుగుతూ ఆ చెరువులో దూకుతూ కలువ పువ్వులుగా పట్టుకుని ఏరుతూ అక్కడ ఉన్న నీటి పాములతో ఆడుకుంటూ చాలా అల్లరి చేసేవారు. వాళ్ళని కూర్చోబెట్టి పాఠం చెప్పడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. అటువంటప్పుడు వాళ్ళు చేసే పనుల్ని నేను పాటలుగా కట్టి వాళ్ళకి వినిపిస్తే, టీచర్ మళ్ళీ పాడండి టీచర్, టీచర్ మళ్ళీ పాడండి టీచర్ అనుకుంటూ అప్పుడు నా ముందుకు చేరడం, వాళ్ళు అప్పటి నుంచి నేను చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళ యొక్క స్థాయికి ఎదిగి చెప్పడం ఒక గురువుగా మొట్టమొదట నాకు ఆ పిల్లలే నా గురువులు. సో నేను ఏ విధంగా పాఠం చెప్పాలి, ఏ విధంగా ఈ విధంగా గురువుగా ఈ స్థాయి రావడానికి కారణం నా పిల్లలు. ఆ పిల్లలు బట్టి వాళ్ళకి పాటలు అన్నా, కథలు అన్నా, లేదు అంటే నాటికలన్నా, ఈ చిన్న చిన్న ఆ ఏకపాత్ర అభినయాల ద్వారా వాళ్ళకి ఆ విషయ సారాంశాన్ని అందించడం వల్ల వాళ్ళు చాలా తక్కువ సమయంలో ఎక్కువ విషయాన్ని నేర్చుకోవడానికి ఒక మంచి పునాది నాకు ఆ పాఠశాల.
వాళ్ళు ఆ చిన్న చిన్న టైర్లు పట్టుకుంటూ దాన్ని సైకిల్ టైర్లతో ఆడుకుంటూ రెండు చొ బొత్తాయిలు మూర్తిగా రెండు చొక్కా చొక్కా వేసుకునేటప్పుడు బొత్తాయిలు లేకుండా వచ్చి నా ముందు అటు ఇటు తిరగడం, వాళ్ళ పాటల్ని డింబక డింబక వచ్చాడు డబ్బాలెన్నో కొడతాడు, చక్రం బండిని తిప్పుకొని బడికే పయనం అవుతాడు, పలకా బల్పం పట్టుకొని చకచక సున్నా చుడతాడు, ఏరా బడవా రాసావంటే ఇదిగో రాస్తున్నంటాడు. ఇలాంటి పాటలు వాళ్ళు చేసిన పనులతో చేస్తుంటే సరదా సరదాగా చాలా చక్కగా నేర్చుకోవడానికి చాలా ఇష్టంగా వాళ్ళు ముందుకొచ్చేవారు. అలాగే విషయ సారాంశం పాఠ్యాంశంలోని భాగాలు తీసుకొని వాళ్ళకి అర్థం కాని విషయాల్ని ఆ ఒక పాఠ్యాంశాలను తీసుకొని పాటలుగా వాళ్ళకి అందించడం జరిగింది. అలాంటి పాటల్లో ఒకటి ఆ ఇప్పుడు సరిహద్దుల గురించి వాళ్ళకి చాలా ఇబ్బంది ఉండేది, వాళ్ళు ఎంత వేగంగా నేర్చుకునేవారు కాదు. దాన్ని కూడా ఆ తీసుకొని పాటల రూపంలో రాయడం, ఆ విధంగా పిల్లలు పాటలు నేర్చుకోవడం, ఆ ఇలాగ అక్షరాల గురించి ఆ వాళ్ళు అంటే సినిమా పాటలను కూడా వాళ్ళు వేగంగా పడతారు, అలాంటి పాటలు కూడా అక్షరాలు నేర్చుకోవడానికి ఉపయోగించడం, ఇలా చాలా పాటలు కథలు పిల్లల దగ్గర చాలా బాగా నేర్చుకున్నారు. ఆ దేశం గురించి సరిహద్దుల గురించి అయితే దేశం దేశం భారతదేశం అందులో ఉన్నది జనం మనం, దేశం దేశం భారతదేశం అందులో ఉన్నది జనం మనం, తూర్పున ఉన్నది బంగాళాఖాతం, పడమర ఉన్నది అరేబియా, ఉత్తరాన హిమాలయ, దక్షిణాన సముద్రము, హిందూ మహాసముద్రము. ఎల్లలు అంటే హద్దులురా, హద్దులు దాటితే యుద్ధమురా, ఎల్లలు అంటే హద్దులురా, హద్దులు దాటితే యుద్ధమురా. ఇలాంటి పాటల వల్ల పిల్లలకి సరిహద్దులు చాలా చక్కగా నేర్చుకోవడంతో పాటు వాళ్ళ హద్దులు ఏంటి, ఇంట్లో కూడా అమ్మ నాన్నతో ఎలా ఉండాలి, మనకి దేశాల దగ్గర సరిహద్దుల్లో అది దాటితే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఇలా మానవీయ విలువలు, తర్వాత వాళ్ళకు నేర్చుకున్న సంస్కారాలు మనం చక్కగా పాటల్లో జోడించి ఆ విలువలు నేర్పించడం అనేది చాలా ఉత్తమమైన ప్రధానమైన మార్గం పిల్లలకి ఇప్పుడు భాష నేర్పించడానికి. కాబట్టి మనకి తెలుసు మాతృభాష తల్లి గర్భంలోనే ముందు ప్రారంభమవుతుంది అని. ప్రహ్లాదుడు కూడా అదే విధంగా అమ్మ చెప్తున్నప్పుడు ఊ కొడుతూ ఊ కొడుతూ ఆ దైవికమైన లక్షణాలు మాతృభాష ఆమె ఆ అమ్మ వల్లే కదా వచ్చాయి. కాబట్టి మొట్టమొదట పిల్లవాడు మూడు రంగాల్లో బాగా ఒక మట్టి ముద్ద లాంటి మా పిల్లవాడు ఒక శిల్పిలాగా మారడానికి ముగ్గురి చెక్కుతారు. మొట్టమొదట తల్లి ఒడి, తల్లి గర్భంలోనే ఆ అబ్బాయి గాని అమ్మాయి గాని తొంభై శాతం నేర్చుకుంటుంది మాతృభాష. తర్వాత గుడి లాంటి బడి, బడిలో ఉపాధ్యాయులు చక్కగా కూర్చొని అమ్మలాగా చేరదీసి ఒక ప్రేమగా ఆ స్పర్శ ద్వారా స్పర్శను అందిస్తూ వాళ్ళకి విద్య నేర్పించడం, అది రెండో ఎత్తు. మూడోది సమాజం. సమాజంలోని మన చుట్టూ ఉన్న వాతావరణం, ఆ వాతావరణం కలుషితం కాకుండా తెలుగుదనం, తెలుగు అందం, సంస్కృతి, సాంప్రదాయాలు, సంస్కారాలు ఇలాంటివన్నీ కూడా చక్కగా చొప్పించి మన చుట్టూ అలాంటి వాతావరణం ఉంటే పిల్లవాడు ఎందుకు నేర్చుకోడు, అంత స్థాయికి ఎందుకు వెళ్ళాడు అని మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇటువంటి పాటల ద్వారా కథలు, తోలుబొమ్మలాట, జానపద కళలు, సూక్తులు, సామెతలు, నుడికారాలు, ఇలా ఒకటి కాదు మనకి ఒక విద్యా భాండాగారం అందిస్తుంది తెలుగు. ఆ తెలుగు వెలుగుని మనం విద్యార్థి ముందు చెప్తే ఎందుకు నేర్చుకోడు? పద్యాల్లో ఎంత అందం దాగుంది, పద్యాల్లో ఎన్ని నీతి వాక్యాలు దాగున్నాయి, అసలు జీవిత పరమార్థాలని వివరించే పద్యాలని ఎందుకు అందించలేకపోతున్నాం? తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల ఉన్న తెలుగ కొండ, ఎల్ల నృపుల గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగులెస్స, దేశ భాషలందు తెలుగులెస్స అంటూ ఆ రోజుల్లో ఆ రాజులే కొనియాడి జరిగింది. ఈ రోజు మనం మన్నులా కలిపేస్తున్నామంటే మనం ఎక్కడికి పోతున్నాం? మన ప్రాంతీయ భాషని మనం మొత్తం విదేశాలకు కూడా అక్కడ మన విలువలు నేర్చుకుంటున్నారు, మన మన సంస్కృతిని నేర్చుకుంటున్నారు. మనం మాత్రం రంగులు పూసుకొని మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని కలుషితం చేసుకొని పూర్తిగా మనం ఏదో పాశ్చాత్య భాష అని, ఏదో ఆధునిక భాష అని అధునాతనంగా మనం వెళ్తున్నామని అనుకుంటున్నామే కానీ మనం అధపాతాళాన్ని దిగుతున్నామని ఎందుకు అనుకోవటం లేదు? ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు అడుగు వేయాలి. తెలుగు భాషని, మన ప్రాచీన భాషని మనం కాపాడుకోగలగాలి. సూరి లాంటి వారు విశాఖపట్నంలో ఉంటూ అతని గొంతు చించుకొని అరుస్తున్న ఎన్ని గళాలు ఎత్తుతున్నాయి, ఎంతమంది అతనికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇవన్నీ మనకి సమస్యలే. మన ప్రతి ఒక్కరూ కూడా తెలుగు గురించి పోరాటం చేయాలి. దాని తదనుగుణంగా ఆ తల్లిదండ్రుల్ని కూడా వాళ్ళకి మనం ఒక తల్లిదండ్రులకి ఉపాధ్యాయుడు కూడా పూర్తిగా ఆ ప్రోత్సాహం ఇవ్వాలి. వాళ్ళని కూడా విద్యావంతులుగా ఏర్పాటు చేసే విధంగా ఈ ఉపాధ్యాయులు నిర్వహించాలి. ఒక ఉపాధ్యాయుడు అంటే జీతం కోసమో తన జీవితం కోసమో పనిచేసేవారు కాదు.
పూర్తిగా జాతి నిర్మాత. ఒక ఉపాధ్యాయుడు జాతి నిర్మాత. తనకి ఈ జీతంతోని సమయంతోని పని ఉండకూడదు. అలాంటిది మనం ఒక ఆ ఉపాధ్యాయుడు ఆ సంఘంలో సమాజ ప్రేమికుడు కావాలి. ప్రతి ఒక్కరు సమాజంలోని తన వంతు కృషి చేసి నిరంతర సేవలో ఉండే ఒకే ఒక్క ఉద్యోగి ఉపాధ్యాయుడు మాత్రమే. ఆ ఉపాధ్యాయులందరూ మాకు ఒక చేయూతనిచ్చి ఒక ప్రాథమిక స్థాయిలో కాదు, పాఠశాల స్థాయిలో, ప్రాంతీయ భాషగా ఉన్న పాఠశాల స్థాయిలో పూర్తిగా నిమగ్నమయ్యి ఒక తెలుగుని వెలిగించి ఎన్ని ఎన్ని మనకి ఉన్నాయి చాలా ఆ శతక పద్యాలు కానివ్వండి, లేకపోతే ఇంకా మొత్తం పద్యాలు ప్రతీది కూడా ప్రతీది విలువైనవే. అవన్నీ తోలుబొమ్మ తోలుబొమ్మలాట జానపద కళలు కానివ్వండి, పిల్లలకి ఎందుకు అందించకూడదు? ఆ నుడికారాలు ఎందుకు మనం వదిలేస్తున్నాము? వాటిని చక్కగా భాష ఉచ్చారణ దోషాలు మనం ఎందుకు వాటిని సవరించలేకపోతున్నాము? మొత్తం తప్పు ముందు మనలోనే ఉంది. మనం పూర్తిగా మారినప్పుడు విద్యార్థి పూర్తిగా మారుతాడు. ఇంటిలోని ఇప్పుడు పిల్లవాడి ఇంటిలో ఒక భాష ఉంటుంది. ఆ భాష మన పాఠ్యాంశాల దగ్గరికి వచ్చేసరికి ఆగిపోతుంది. ఎందుకంటే అన్య భాషల ప్రభావం చాలా ఉంటుంది. ఇక్కడ ఇంటిలో ఉన్న ఆ మాతృభాషని మన బడికి ఉన్న మాతృభాష అనుసంధానం చేసేటప్పుడు విద్యార్థి చక్కగా నేర్చుకుంటాడు. ప్రతి విద్యార్థి పాఠశాలకు వచ్చేటప్పుడు ఎన్నో ఇబ్బందులు, చాలా ఆ అష్ట కష్టాలు పడుతూ ఇంట్లో ఉన్న వాతావరణాన్ని ఇక్కడ మన మన పాఠశాలలో వచ్చి వాడు అన్ని ఇబ్బందులు ఒక టీచర్ తోనే చెప్పుకోగలడు. ఒక తల్లి తల్లితో కాదు, తండ్రితో కాదు, టీచర్తో చెప్పుకుంటాడు. ఆ టీచర్ అనేది ఎలా ఉండాలి? పూర్తిగా పిల్లవాడిని మనం పూర్తిగా చేరదీసి ఒక ప్రేమగా వాడికి అందించగలిగితే ఏ విధంగా అయితే నేర్చుకుంటాడో ఆ విధంగా ఉపాధ్యాయులు అందించగలిగితే ప్రతి ఒక్క విద్యార్థి దేశ భవిష్యత్తుకి మన ఆంధ్ర మాత ముద్దు బిడ్డలవుతారు, మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎంతమంది లేరండి ఉన్నత స్థాయిలో మన తెలుగు వాళ్ళు, ఎంతో ఎంతో ఎత్తుకెదిగిన వాళ్ళు మర్చిపోయారు. ఒక మామూలుగా ఆంగ్లేయులు, ఒక బ్రౌన్ మహాశయుడు మన పద్యాలను తీసుకొని వాటిని బయటకు ప్రచురించారు. ఆ నిఘంటువులని మనకి అంత అంత విలువైనవి అన్ని కూడా వాళ్ళు తెస్తేనే మనం చూసుకోగల. అటువంటివి ఎన్నో ఎన్నో మన అధపాతాలు ఉన్నాయి, వెలికి తీయండి, పాఠ్యాంశాలలో వాటిని చొప్పించండి. కథలు, చరిత్రలు ఇవన్నీ కూడా ఆ పిల్లల ముందు ఉంచండి. వాళ్ళు మర్యాద పూర్వకంగా నిలబడడం, వారికి అందరితో అందరితో గౌరవంగా ఉండడం, ఇవన్నీ నేర్పించగలగాలి. అలాంటప్పుడే మన దేశ భవిష్యత్తు మనం మన ఒక సాధన కాగలము. తెలుగు ధనాన్ని, తెలుగు అందాన్ని మనము నిలువెల్లా నలుదిశలా మన విశ్వవ్యాప్తం చేయగలము. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మా తానా నిర్వాహకులకి నమస్సులు అర్పిస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు ఉమా గారు. మా అద్భుతం, మంచి అంశాలను వెలికి తీసుకొచ్చారు. మీలాంటి వాళ్ళు అంకిత భావంతో పనిచేసే వాళ్ళు తక్కువైపోయారు. అది దురదృష్టం ఏంటంటే నాలుగు గోడల మధ్య గోడ గడియారం చూసుకుంటూ ఎప్పుడు సమయం అయిపోతుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా, ఇతర వ్యాపకాల నిమగ్నమవుదామని చూసేవాళ్ళు ఎక్కువ అవడం, భాషకి పట్టం కట్టి పిల్లలకి తప్పనిసరిగా వినూత్నమైనటువంటి రీతుల్లో పిల్లలు భాషను ఏ విధంగా నేర్చుకుంటారు, వారిని దగ్గర తీసుకోవడం, ప్రేమగా చూడడం, ఆటపాటలతో అలుపు సొలుపు లేకుండా భాషను నేర్పడం, చదువు అంటే ఒక విధమైనటువంటి ఆసక్తి కలిగించడం అనేది ఉపాధ్యాయురాలుగా మీరు చేస్తున్నటువంటి కృషి చాలా చాలా శ్లాఘనీయం. అందుకే మీరు అందరినీ కలుపుకుంటూ మీ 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 పాఠశాలలో ఉన్నటువంటి అధ్యాపకుల్ని, తర్వాత అట్లాగే తల్లిదండ్రుల్ని వారిలో భాగం చేస్తూ ఒక చక్కటి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అందుకే మీకు జాతీయ స్థాయిలో ఒక ఉత్తమ ఉపాధ్యాయురాలుగా పురస్కారం పొందడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అలాంటి సేవ మీరు చేస్తున్నారు. మీరు నిత్యం భాష పట్ల, పిల్లల పట్ల అనురక్తి కలిగి ఉంటూ ఇంతటి సేవ చేస్తున్న మీకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మరిన్ని ఉన్నత శిఖరాలు ఎక్కుతూ మీతో పాటు పిల్లల్ని అలాగే తెలుగు భాషని ముందుకు తీసుకెళ్తారని ఆశిద్దాం. అంతేకాకుండా నేటి బాలలే రేపటి భావి పౌరులు అంటారు, భావి భారత పౌరులు అంటారు. అంటే పిల్లలు క్రమశిక్షణతో పెరగ పెరగడం వల్ల, మెలగడం వల్ల తప్పనిసరిగా వారిలో మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవడం, పసిప్రాయం నుంచి నేర్చుకోవడం వల్ల మంచి పౌరులుగా వారు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి గురుతరమైనటువంటి బాధ్యత నిజంగా మీరు అన్నట్లు తల్లిదండ్రుల కన్నా ఉపాధ్యాయుల మీద ఎక్కువ ఉంటుంది. ఆ అలాంటి ఒక గౌరవమైనటువంటి పదవిలో ఉంటూ చాలా చక్కగా కృషి చేస్తున్నారు. మీకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత మన విశిష్ట అతిథి జ్యోతిర్మయి గారు, జ్యోతిర్మయి కొత్త జ్యోతిర్మయి గారు అలాగే.